Kusumahara Kusumahara. సజీవమూర్తి శ్రీ హరనాథ ప్రభువు అనే దాంట్లో మళ్ళీ ఇంకొక అంశము విందాము. హరనాథ ప్రభుని భక్తుడైన శ్రీయుక్త లక్ష్మీశంకర దావే 1938వ సంవత్సరములో కలకత్తా భవానీపూర్లో ఉండగా ఆయనకు కలరా వ్యాధి వచ్చెను. ఆయనకు చికిత్స చేయుటకు వచ్చిన డాక్టర్ బాబు రోగి తల దగ్గర హరనాథ ప్రభుని పటముండుట చూచి లక్ష్మీశంకర ప్రభు భక్తుడే అని అతని బంధువులు వల్ల తెలుసుకొనెను. తాను కూడా ప్రభు భక్తుడని అనియు రోగి భక్త సోదరుడైనందున చికిత్సకు తానేమీ తీసుకొనననియు ఆయన పరిస్థితి ప్రమాదకరముగా ఉన్నదనియు 24 గంటలు ఆయన వద్ద ఒక డాక్టర్ ఉండవలసిన అవసరం ఉన్నదనియు డాక్టర్ బాబు రోగి బంధువులతో చెప్పిరి. లక్ష్మీశంకర్ గురించి తెలుసుకొని ఆసుపత్రిలో తన పని పూర్తయిన తర్వాత తానే రోగికి కావలసిన మందులను తెచ్చి ఇచ్చి రోగి దగ్గరనే ఉంటాననియు అందుకు తానేమియూ తీసుకొనననియు కూడా డాక్టర్ బాబు చెప్పెను. వ్యాధిని కుదుర్చుటకు డాక్టర్ బాబు ఎంతో ప్రయత్నము చేసినప్పటికీ లాభం లేకపోయింది. లక్ష్మీశంకర్ పరిస్థితి చాలా ప్రమాదకరమై జీవిస్తాడన్న ఆశ లేకపోయెను. లక్ష్మీశంకర దాదా, మానవ జీవితము క్షణభంగురమైనది. మరణము ఏ క్షణములో కలుగునో చెప్పలేము. మీ ఆస్తి పంపకము విషయము అవసరమని మీకు తోచినచో మీ బంధువులను స్నేహితులను పిలిపించి దానిని ఇప్పుడే గావించుట మంచిది. మీకు ప్రభు రక్షణ ఉన్నదనియు ఆయన కటాక్షము వల్లనే మీరు దృఢ మనస్సుతో ఉన్నారనియు నేను గ్రహించి ఉండుట చేతనే పంపకపు విషయము మీతో ధైర్యంగా చెప్పినాను. ఇంకొక రోగి అయితే నేను ఆ మాదిరి చెప్పి ఉండేవాడను కాను అని డాక్టర్ బాబు లక్ష్మీశంకర్తో చెప్పాను. మాటలాడుటకు ఇంకా కొంచెము శక్తి ఉన్నందున లక్ష్మీశంకర తన రెండు చేతులతో డాక్టర్ బాబుకు నమస్కరించి ఆయన చేసిన సహాయమునకు తన కృతజ్ఞతను తెలుపుకొనెను. ఆ కొద్దిపాటి అలసటకు లక్ష్మీశంకరునకు మగతతో నిద్రవచ్చెను. కలలో ఆయన హరనాథ ప్రభువు తన తల దగ్గర ఉండుట చూచెను. ప్రభువు అతనిని ప్రేమతో చూస్తూ మధురమైన కంఠస్వరముతో, తండ్రి, నీవు చాలా బాధపడుతున్నావు. ప్రభు, నా వ్యాధిని కుదుర్చమని ఒక్క మారైనను నన్ను కోరలేదు. నీ ఒకసారి ఆ మాదిరి కోరినట్లయితే నీ వ్యాధిని కుదర్చెదను అని ప్రభు అనిరి. తండ్రి, నా జీవితంలో నేను దేని కొరకైనను మిమ్మలను ప్రార్థించలేదు. ప్రార్థన గురించి నాకేమీ తెలియను. దేని కొరకు నేను ప్రార్థించాలి? నేను మీ ఆజ్ఞలను పాటించి మీకు సేవ చేయుట కొరకే పుట్టితిని గాని నా సొంత పనిని చూచుకొనుట కాదు.
నాకేది మంచిదని మీకు తోస్తే దానిని మీరే చేస్తారు. నేను మీ పాదపద్మముల చెంతనే ఎల్లప్పుడూ ఉండేటట్టు అనుగ్రహించండి అని లక్ష్మీశంకరు ప్రభువునకు జవాబిచ్చెను. తర్వాత ఆయన గాఢముగా నిద్రించెను. రాత్రి 9 గంటలకు ఆయన మేల్కొని తనకు దాహముగా ఉన్నందున తన భార్యను పిలిచి తనకు మంచినీరు ఇమ్మనెను. లక్ష్మీశంకర కొన్ని ఘడియలలో మరణించవచ్చునని డాక్టర్ బాబు చెప్పి ఉన్నందున అప్పటి వరకు ఇంటిలోని వారందరూ ఏడ్చుతూనే ఉండిరి. అంత్యగడియలు దగ్గరలో ఉన్న రోగి త్రాగుటకు మంచినీరు అడిగినందున వారందరూ ఆశ్చర్యపడి రోగి మంచం చుట్టూ నిలబడిరి. అప్పటికి అంతా అయిపోయి ఉండునని కొంచెం కడపటి వార్త వినుటకై డాక్టర్ బాబు అదే సమయమునకు అక్కడికి వచ్చి లక్ష్మీశంకర తన బంధువులతోనూ స్నేహితులతోనూ మాట్లాడుచుండుట చూచెను. అతని నాడిని పరీక్షించగా వ్యాధి వచ్చిన చిహ్నం ఏమీ లేకపోవుట చేత ఆశ్చర్యపడి, ఓ ప్రభూ, మీ లీల అద్భుతము, అసాధ్యమైన దానిని సాధ్యము చేయగల మహానుభావుడవు, మానవ తెలివికిది సాధ్యము కానిది అని డాక్టర్ బాబు బిగ్గరగా అరచెను. అన్ని విషయములను లక్ష్మీశంకర్ చెప్పగా విని డాక్టర్ బాబు పరమాశ్చర్యము నందెను. జై Kusumahara.